హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఆగస్టు 16, 2024 అనగా శుక్రవారం. శుక్రవారం మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 7,500 బస్తాలు మిర్చి దిగుమతి వచ్చి ఉన్నాయండి, ఏసీ బస్తాలు. అలాగే మన మిర్చి యార్డ్లో బేరం పెట్టే సరుకు దాదాపుగా అయితే ఏమి పెట్టలే పెద్దగా, ఒక 10-15 వేలు వరకు పెట్టుంటారు. ఎందుకంటే చాలా వరకు నిన్న సెలవు కదా, మొన్న మొన్న స్టాకులు ఉంచుకున్నారు. ఎందుకంటే ఆ వారంలో ఆ 3 రోజులు పెద్దగా లేదు కాబట్టి స్టాకులు ఉంచుకున్నారు యార్డ్లో, అందుకని పెద్దగా పెట్టలే ఈరోజు. అలాగే మార్కెట్ కూడా పెద్దగా అడవిడి లేదండి, సేల్స్ లేదు. ఒక ఆయన కామెంట్స్, చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, అన్న ఉదయం సేల్స్ లేదు అంటున్నావు, సాయంత్రం ఏదన్నా సేల్స్ బాగా జరుగుతుందని అంటున్నారు కదా. చెప్తున్నా కదా, అదే కొన్ని కొన్ని రకాలు అవుతున్నాయి సేల్స్. బెస్ట్లు డీలక్స్లు బాగానే సేల్స్ జరుగుతున్నాయి, వాటికైతే బాగానే ఉంది రేటు. ఒక తేజాకే డిమాండ్ ఉంది. చాలామంది క్వాలిటీ రేట్ల గురించి కూడా ఎంక్వైరీ చేస్తే ఏమంటున్నారు, తేజ ఒకదానికి ఒక 500 అటు ఇటు మారిద్ది కానీ మిగతావన్నీ అంతే ఉంటాయి, ఏం పెరిగేది ఉండదమ్మా, ఇంకా పెరిగేది తక్కువ అని అంటున్నారండి చాలామంది అయితే. తేజ కూడా దాదాపు ఇవాళ కూడా 187 దాకా చూసాం మార్కెట్ యార్డ్లో తేజ డీలక్స్. అలాగే లాస్ట్ వరకు నా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మీకు వివరంగా అందిస్తాను. ఎవరు తెలుసుకున్న వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అసలు మిర్చి అడిగేవాళ్ళు ఎరిగాల, అడిగేవాళ్ళు లేరండి. ఎక్కడ చూసినా కర్నూలు, ఈ కర్నూలు ఈడీ కానీ, ఈ సింగండి, ఈ బ్యాడిగీలు, ఇవేవి కూడా మీడియం బెస్ట్లు అయితే మాత్రం అసలు అడిగేవారే లేరు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. నేను చూసా అక్కడ బుల్లెట్ ఎక్సలెంట్ కాయలు బాగున్నాయి, కొద్దిగా తెలప కనబడుతుంది. అన్న ఎంత అని అంటే 120 అన్న, 120కి లేదు, 100 రూపాయలు లోపే అంటున్నారు పార్టీ. 100 లోపే అయితే మాకు ఆర్డర్ ఉంది, లేత లేదు అంటున్నారు. ఏ ఒక్క క్వాలిటీ కూడా 100 లోపే రేంజ్ ఉందనేటట్టుగా మాట్లాడుతున్నారు ఎక్కువగా చెప్పాలంటే. కర్నూలు డీడీ అసలు అడిగే వాళ్ళు అయితే లేరండి. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి అయితే నెంబర్ 5 కూడా మీడియం బెస్ట్లు అయితే 10-12 వేలు లోపే జరుగుతుంది. 100, 120 లోపే, 90-80 రూపాయల నుంచి కూడా జరుగుతుంది మార్కెట్ నెంబర్ 5. కాయ బాగుంటే బెస్ట్లో డీలక్స్ అయితే మాత్రం 13, 14 నుంచి ఆ రేంజ్లో పోతుందండి, 15 వరకు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే 341 కూడా, 341 వచ్చేసరికి కూడా మీడియం బెస్ట్లో కూడా ఇవి కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. ఇంకా పాతవి అయితే మాత్రం 8,000, 9,000, 10,000 కూడా జరుగుతుందండి. కొత్తవి కూడాను కొద్దిగా పిక్కల్లాగా ఉంటే మాత్రం 9,000, 10,000 కూడా వేస్తున్నారు. 341 మీడియం బెస్ట్లు డీలక్స్ అయితే మాత్రం 12, 13, 14 దాకా జరుగుతుంది. బెస్ట్ మీడియం బెస్ట్లును డీలక్స్ అయితే 15, 15.5 దాకా చూసా మార్కెట్ యార్డ్లో, 15.5 కూడా జరిగింది మార్కెట్లో. నెక్స్ట్ అదేవిధంగా ఈ 1081, ఈ సువర్ణ బేడగా ఇవి కూడా పెద్దగా డిమాండ్ చూపెట్లే మన మార్కెట్ యార్డ్లో, అసలు అడిగేవారు లేరు వాటిలో కూడానండి. ఒకవేళ కేకేసిన అన్న మా దగ్గర సువర్ణ ఉంది, సువర్ణ బేడ ఉందని కేకేసినా కానీ 100 లోపు అయితే వస్తామంటున్నారు. అలాగా ఎక్కువగా 100, 120 దాకా మార్కెట్ చేస్తున్నారు, అంతకు మించి పెద్దగా అందులో కూడా మార్కెట్ అయితే జరగట్లేదు. నెక్స్ట్ అలాగే 5531 సింగండి బేడగా, 355 బేడగా, ఈ రెండు రకాలు కూడా ఇవి కూడా పెద్దగా డిమాండ్ లేవు. డీలక్స్ కాయలు అయితే కనబడలే యార్డ్లో, ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లే కనబడుతున్నాయండి. 100, 105, 110, 115 దాకా మార్కెట్ వేస్తున్నారు. 355 బ్యాడ్కి అయితే మాత్రం 120, 110 దాకా ఉంది మార్కెట్ వేస్తున్నారండి. 5531 అయితే 115, 120 లోపే ఎక్కువ జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఈ ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి ఆర్మూర్ కాయ కూడా పెద్దగా డిమాండ్ చూపించలేదండి. ఆర్మూర్ ఉందని కేకేసిన 120 లేదు, మాకు అంత ఆర్డర్ లేదు అంటున్నారు. 120 అంటే ఆర్డర్ లేదు అంటున్నారండి. 110, 100 ఈ మధ్యలో జరుగుతుంది ఎక్కువ. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి కూడా ఎంత బాగుంటే 120, 130 దాకా జరుగుతుంది డీలక్స్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఇవి కూడా పెద్దగా డిమాండ్ చూపించలే మార్కెట్ యార్డ్లో. మార్కెట్లో సేల్స్ బాగా తక్కువగా ఉంది మార్కెట్ కాబట్టి. ఎందుకంటే చాలా ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా రావాలంటే కొద్దిగా టైం పట్టింది. ఎక్స్పోర్ట్ వాళ్ళు రావాలంటే, చైనా వాళ్ళు రావాలంటే టైం పట్టిద్దండి. మధ్యప్రదేశ్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కూడా సరిగ్గా మార్కెట్ యార్డ్లో రావట్లా, ఎందుకు మార్కెట్ బాగా స్లో నడుస్తుంది. ఈ కుబేరా 273 కూడా బాగా స్లోగా ఉంది. నెక్స్ట్ అలాగే రోమియో 26 మాత్రం 160, 160 దాకా చూసాను ఈరోజు. 160, 160 దాకా చూశానండి. ఎక్కువగా 14, 15 వేల నుంచి మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. 14, 15 వేల నుంచి 160, 160 దాకా ఉంది. నెక్స్ట్ అలాగే సార్క్ 1 జీని 26 ఇవి వచ్చారు కూడా, ఇవి కూడా 12,000 నుంచి 13, 14 వేల దాకా ఎక్కువ మార్కెట్ జరుగుతుందండి. బెస్ట్లో డీలక్స్ అయితే 15 నుంచి 16, 16.5. ఈ తేజలాగా సన్నగా ఉంటే మాత్రం జీని సార్క్ తేజ అయితే మాత్రం 17,000 కూడా చేస్తున్నారు మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు వచ్చేసరికి క్లాసిక్ రకాలు 100, 120 లోపు ఎక్కువ మార్కెట్ జరుగుతుందండి. అది కూడా పెద్దగా డిమాండ్ చూపించలేదు క్లాసిక్ రకాలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే 275, 279 సినర్జీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి కూడా పెద్దగా 10,000 నుంచి 12,000 మార్కెట్ వేస్తున్నారు. అంతకు మించి అది కూడా మార్కెట్లో వేయట్లేదు. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి 100, 120, 130, 130 లోపు అండి. ఇంకా బాగుంటే డీలక్స్ అయితే 140 దాకా జరుగుతుంది మార్కెట్. అంతకు మించి సంగం మిర్చి కూడా పెద్దగా డిమాండ్ చూపించలే. నెక్స్ట్ అదేవిధంగా 100తో పాతవి చూస్తున్నా ఎక్కడ చూసినా కానీ 100, 120, 100, 120 మధ్యలో వేస్తున్నారు పాతవైతే. కొత్తవైతే 15,000 నుంచి 16,000 దాకా మార్కెట్ చేస్తున్నారు. కొత్తవి డీలక్స్ అయితే 15, 16 వేలు దాకా ఉన్నదండి. నెక్స్ట్ అలాగే సింగండి బేడగా 100, 120 ఇది కూడాను 100, 105, 110 ఈ మధ్యలో వేస్తున్నారు ఎక్కువగా. 120 కూడా అడిగే వాళ్ళు కూడా లేరు మన యాడ్లో వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా బుల్లెట్, ఈ బుల్లెట్ మిర్చి వచ్చేసరికి బుల్లెట్ మిర్చి కూడా బాగా స్లో పడింది. ఎక్కువగా 12, 13 మధ్యలో ఎక్కువ వేస్తున్నారండి. డీలక్స్ అంతగా కనబడాల. డీలక్స్ ఉంటే 14.5, 15 వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ 120, 130 మధ్యలో మార్కెట్ వేస్తున్నారు బుల్లెట్ మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి అయితే 15, 16, 17 దాకా మార్కెట్ ఎక్కువ ఉందండి. ఇంకా సూపర్ డీలక్స్ అయితే 18 వరకు వేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ అలాగే బంగారం మిర్చి వచ్చారు కూడాను 100, 120 ఎక్కువ వేస్తున్నారు. 100, 120 ఇంకా బాగుంటే 120 నుంచి 140 దాకా మార్కెట్ జరుగుతుందండి బంగారం మిర్చి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా 34, ఈ T34 వచ్చేసరికి ఇవి కూడా 100, 120, 125 రూపాయల వరకు జరుగుతుంది ఎక్కువగా. మీడియం బెస్ట్లు అండి. 125, 120 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 130 నుంచి 140 దాకా జరుగుతుందండి. అదే 34 డీలక్స్ అయితే 150, 155, 160 కూడా జరిగే అవకాశాలు మార్కెట్లో కనబడుతున్నాయి. నెక్స్ట్ అలాగే సూపర్ 10, ఈ సూపర్ 10 విషయానికి వచ్చారు కూడా ఇవి కూడాను 100, 120 దాకా ఎక్కువ వేస్తున్నారు మీడియాలో ఇలాంటివి ఏవైనా కానీ. పాతవైతే 80 రూపాయల నుంచి జరుగుతుంది. 80, 90, 100, 110, 120, ఇంకా బాగుంటే 125 దాకా మార్కెట్ వేస్తున్నారు పాతవండి. కొత్తవైతే మాత్రం 100, 120 ఒక రేటు ఉంది. 120 నుంచి 140 దాకా ఒక మార్కెట్ నడుస్తుంది. 140 నుంచి 160 దాకా జరుగుతుంది ఒక మార్కెట్.
ఈ వారంలో మొన్న వీడియో తీయలేదు. 165 రూపాయలు కూడా అమ్మారండి సూపర్ 10 165, 16,500 కూడా వేశారు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఈ టమాటా అండ్ సపోటా మిర్చి ఈరోజు వీడియో పెట్టి చూడండి. అసలు అడిగేవాళ్ళు లేరు, వాటిలో కూడా పెద్దగా డిమాండ్ లేదు మార్కెట్ యార్డ్లో. 14, 15 లోపుగా మార్కెట్ అడుగుతున్నారండి. రైతు గిట్టుబాటు కాని ధరల్లో అడుగుతున్నారు మార్కెట్ యార్డ్లో. ఆ విధంగా టమాటా మిర్చి కూడా పెద్దగా సేల్స్ అయితే కనబడట్లేదు మన మార్కెట్ యార్డ్లో అండి. నెక్స్ట్ అలాగే తేజ తాలు 100 రూపాయలు వేశారు. 100, 90, 95, 100 రూపాయల మధ్యలో వేశారండి. నెక్స్ట్ అదేవిధంగా సార్కు తాలు కానీ ఈ ఆరుమూరు తాలు ఇవైతే 7500 నుంచి 8500 మధ్యలో మార్కెట్ వేస్తున్నారు. 34 తాలు, 341 తాలు అయితే 5500 నుంచి 6000, 6500 దాకా మార్కెట్ వేస్తున్నారు. కలర్ ఉంటే సీడ్ రకాల తాలు అయితే 4000 నుంచి జరుగుతుంది మార్కెట్. 4000, 5000, 5100, 6000 దాకా వేస్తున్నారండి. ఇలా తాలు రకాల విషయానికి వచ్చారు. నెక్స్ట్ అలాగే ఎరుపు తేజ ఎరుపు 187 రూపాయలు వేశారు. అది వీడియో కూడా అప్లోడ్ చేస్తారు చూడండి ఒకసారి. 187, 18,700 వేశారండి పార్టీ మన కొట్లో. ఎక్కువగా 12,000 నుంచి 13,000, 14,000 దాకా చూస్తా. 14 నుంచి 16,000 వేస్తున్నారండి మీడియం బెస్ట్లు అయితే. బెస్ట్లు అయితే 17 నుంచి 18 దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే 18,000 నుంచి 18,500, 18,700 దాకా జరుగుతుంది. తేజ తొడుము తీసిన కాయ ఆల్రెడీ వీడియో తీసి పెట్టానండి. 12,000 కొడుతున్నారండి. అసలు 12,000 అయినా అడిగేవాళ్ళు లేరు. ఆ తేజ తొడుము తీసిన కాయ బాగా నల్లబడింది గోడౌన్లో పెట్టడం వల్ల. అలాగే డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ అయినా కామెంట్ చేయండి, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకు వీడియో ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి updates. Thank you for support my watching friends.